హాయ్ అండి, welcome back to my channel. ఇంటి జనాలు హడావిడని చూస్తున్నారా? విషయం ఏంటంటే అండి, మన ఏజే న్యాచురల్స్ వారు మన అందరి ఆరోగ్యం దృష్టిలో పెట్టుకుని ప్రతి సండే ఎగ్జిబిషన్ అయితే కండక్ట్ చేస్తున్నారండి. సో అందులో వచ్చేసి హెల్తీ ప్రొడక్ట్స్ అన్ని and chemical free hundred percent natural products ని మనకి ఇంట్రడ్యూస్ చేస్తున్నారు.
ఉంటుందండి, న్యాచురల్గా తయారైంది అనమాట. ఆ తర్వాత మనకి ఏ ప్రోడక్ట్ హిందుస్థాన్ ప్రోడక్ట్ ఏదైనా సరే మనకి ఈ దీని మీద గ్యారంటీ అని ఉంటుంది. ఇక్కడ సమీర్ మోడీ గారు అతను సంతకం పెట్టి గ్యారంటీ మనకు ఉంటుంది. I personally guarantee. నేను ఒకవేళ మీకు నచ్చలేదంటే అమౌంట్ రిఫండ్ క్లియర్గా రాసి ఉంటుంది అందులో, guarantee full refund of your money.
ఓకే, మనీ రిఫండ్ ఇస్తారు. Okay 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 okay
ఈ పే చేసిన అమౌంట్ మనకి రిటర్న్ ఇచ్చేస్తాం.
ఓకే.
ఇన్స్టెంట్ కాఫీ అంటే ఫ్లోర్ ఫ్లోర్ ప్లస్ ఇది మనకి టూ టైప్స్ ఇన్స్టెంట్ ఇది కూడా టూ టైప్స్, అంటే కొంచెం లైట్గా ఉంటుంది, ఒకటి డార్క్గా ఉంటుంది.
సోల్ ఫ్లేవర్ ఇది. ఇన్స్టెంట్ కాఫీ. ఇది ఆఫర్ ఉందా?
మనకి ఆఫర్ ఇస్తున్నాం, టెన్ పర్సెంట్ తగ్గించి టెన్ పర్సెంట్ తగ్గించి క్లీన్ అంతా సూపర్గా అవుతుందని మీకు ఉంగరాలు కానీ పట్టీలు కానీ ఏమైనా సరే వెండి సామాన్లు పూజ సామాన్లు కానీ మనం ఒక పెద్ద సామాన్ పెద్ద అనుకోండి బౌల్లో వేసుకొని చేసుకొచ్చి ఒక మనకి త్రీ ఇయర్స్ ఇది కలర్ ఉంటుంది, ఇది బ్లాక్ అయ్యే వరకు మనం వాడుకోవచ్చు.
ఓకే, దీని మీద టెన్ పర్సెంట్ ఆఫ్. ఇది మంచి క్లీన్ అవుతుంది. ఓకే ఓకే
అంటే మూడు సంవత్సరాలు మాత్రం ఒక బాటిల్ రెండు వందల చిన్న బౌల్లో ఉంటుంది, అందులో మనం ఉంగరాలు కానీ వేసుకొని ఇలా ముంచి ఒక టూ మినిట్స్ తీసి
ఓకే ఓకే. అవ్వలేదు, ఇది ఎక్స్పైర్ అయింది.
ఇందులో మనకి షిప్ ఉంటుంది దీని మీద.
ఓకే, ఇది హెయిర్ కలరా?
అలాగే మనకి బాస్మతి హెయిర్ కలర్స్ అండి. అంటే ఇందులో మా మూడు రకాలు ఉన్నాయండి. మనం ఎక్కువ సేల్ చేసి బ్లాక్ కలర్ బ్లాక్ పెట్టాం, ఇది బ్రౌన్ అన్నీ వస్తాయి.
ఓకే ఓకే. సో ఇదేమో వచ్చేసి ఆయిల్.
ఆయిల్ అండి, రైస్ బ్రాన్ ఆయిల్. ఇందులో సోయాబీన్ ఆయిల్ ఉంది, రైస్ బ్రాన్ ఆయిల్ ఉంది.
ఓకే, ఇది సోయాబీనా?
కాదండి, రెండు rice bran oil, soybean basmati rice, premium rice.
రెండు rice
ఆ తర్వాత చాక్లెట్స్, ఇవి మనకి men's shaving creams, shaving creams
okay, shaving cream, honey.
honey హనీలో మూడు రకాలు ఉంటాయండి, తులసి హనీ, జింజర్ హనీ, ప్యూర్ హనీ, మూడు ఉంటాయి.
Okay okay.
ఆ తర్వాత మనకి ఏ హనీ అయినా సరే మనం కొనే తీసుకుంటాం కదండి. మీకు చూడండి అగరబత్తులు అయితే సిక్స్ సిక్స్ కలర్స్ ఉంటాయండి మోడల్.
ఇది ఇదేంటండి ఇది?
ఇవి మనకి వాష్ అంటే బట్టలు తిరిగినప్పుడు సోప్, రిన్ సోప్
వాష్ మేట్ పవర్ఫుల్ సోప్. ఇది మనకి చేతులకి ఇప్పుడు దీన్ని యూజ్ చేయడం వల్ల పీల్ అవుతా ఉంటాయి, అలా అవ్వదు కదా?
ఏమవుతుంది ఏమవుతుంది అది మెన్స్ తాలూకా పెర్ఫ్యూమ్స్. ఈ రెండు రకాలు వస్తాయి మెన్స్లో, లేడీస్ కూడా రెండు రకాలు వస్తాయి.
ఓకే.
ఆ తర్వాత వేరే కెమికల్స్ టెన్ పర్సెంట్ తగ్గింది. అదొక మిషన్ తాలూకు వాషింగ్స్ అన్నీ ఉంటాయండి, మొత్తం ఏ టు జెడ్ అన్ని ఉంటాయి.
స్పైసెస్, పౌడర్స్ అన్ని ఉంటాయి.
ధనియా పౌడర్ మొత్తం ధనియా కాల్. ఇది హెర్బల్ అండి, ఇది సెన్సిటివ్ మోడల్. ప్లస్ ఇది మామూలు ఇది ఉంది, గమ్ ఇది ఉంది, మెయిన్ మోడల్.
ఓకే, ఇప్పుడు అందరికి మెయిన్ ఇవే కదా, టీత్ ప్రాబ్లమే కదా.
ఈ బేబీ ఇది మీకు సెన్సిటివ్ బట్టలు అంటే గిన్నెలు తోముతుంది మనం బేబీ ప్రొడక్ట్స్ కూడా ఉన్నాయండి.
ఆ ఓకే, డిష్ వాష్. ప్రొడక్ట్స్ కూడా ఉన్నాయి.
చూసారు కదండి, వీళ్ళ దగ్గర బేబీ ప్రొడక్ట్స్ కూడా అవైలబుల్ ఉన్నాయంట. సో ఈ షాప్ అడ్రస్ వచ్చేసి vepagunta నుంచి ఓల్డ్ గోల్డ్షాలకి వెళ్ళే రూట్ అండి. అలానే Varshini apartment opposite అండి. మన ఏజే న్యాచురల్స్ వారు ప్రతి సండే అయితే ఈ ఎగ్జిబిషన్ అయితే కండక్ట్ చేస్తున్నారు. మన వైజాగ్లోనే కాబట్టి కుదిరితే మీరు ఒకసారి విజిట్ చేసేయండి ఈ షాప్ని.
Laundry wash.
Eleven eleven twenty five rupees five litres, but nine hundred rupees out out rate ఇచ్చేస్తున్నాను.
Okay.
The same laundry wash ఇది డిస్కౌంట్ ప్రైస్ లో హండ్రెడ్ రూపీస్ అమ్మితే వస్తుంది.
Okay.
One thirty five
Sajika Sahajika Sahajika.
Dish washing ఇది. దీంతో పాటు scrubber scrubber
Okay.
Small.
Okay.
ఇది హండ్రెడ్ రూపీస్కి వస్తుంది అన్నమాట. ఇది వన్ థర్టీ ఫైవ్ ఎంఆర్పి, హండ్రెడ్కి వస్తుంది. కిచెన్ టైల్స్ అన్నిటికీ యూస్ చేసుకునే multi cleaner and that hundred percent chemical free పెట్ట గుడ్లు ఇది.
Okay. Okay.
And these are hatching eggs అంటారు. దేశీ ఎగ్స్ అన్నా హ్యాచింగ్ ఎగ్స్ అన్నా నాటు గుడ్లు అని వస్తుంది.
హ్యాచ్.
హ్యాచింగ్ ఇది buy one get one free లాగా పెట్టారు ఆఫర్. ఒకటి కొంటే ఒకటి ఫ్రీ. క్లీనర్ కదా ఇది, dish washing powder madam thirty percent.
Thirty percent ఏదైనా ఇక్కడ ప్రోడక్ట్ కి thirty percent off.
Shikakai, coconut అని ఏం కావాలి?
చేయకూడదు.
ఇక్కడ మిల్లెట్స్తో చేసిన స్నాక్స్ కూడా ఉన్నాయండి. సో రైస్ యూస్ చేయకుండా చేశారు. సో చూసేద్దాం.
స్నాక్స్ మీద కూడా థర్టీ పర్సెంట్ ఆఫర్ ఉందా?
అది twenty twenty
Twenty percent.
Only రాగి యూజ్ చేస్తాం, ఏం యూజ్ చేయం. బయట ఏంటంటే మిగిలిన పిండి కూడా యూజ్ చేస్తాం. దానివల్ల ఏంటంటే జిఐ లెవెల్స్ మారిపోతాయి, షుగర్ లెవెల్స్ కూడా మారిపోతాయి.
ఇది మొత్తం న్యాచురల్ గా ఓన్లీ రాగి, నువ్వులు, రాగి.
ఓన్లీ ఓన్లీ రాగి, వాము కూడా ఉంది.
ఓకే, వాము.
నువ్వులు, రాగి, వాము ఉంది. ఈ షుగర్ రాగిది కొర్రలకి, ఇవి జొన్న.
సరా.
దీంట్లో అసలు ఆయిల్ అనేది ఉంది మేడం.
ఓకే ఓకే
సేకరణ మెయిన్గా ఉంది. దీంట్లో expiry date, M R P, batch, manufacturing అన్నీ ఉంటాయి. మొత్తం ఐదు రకాల మిల్లెట్స్,
ఓకే.
జంతికలు,
జంతికలు రైసేనా? ఆహా, అరికెలు.
రైస్ కదా, అరికెలు.
అరికెలు. మిల్లెట్ స్నాక్స్ మొత్తం.
ఓన్లీ మిల్లెట్స్, ఇంకేం ఉండదు.